మూడవసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంపై సంతోషం వ్యక్తం చేస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు గడప గడపకు లడ్డూలను, స్వీట్లను పంపిణీ చేశారు. బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల్లో అన్ని గ్రామాల నుండి కేంద్ర మంత్రి బండి సంజయ్కి మంచి మెజార్టీని ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించారని, ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకోలేనిదని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి బండి సంజయ్ కుమార్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు కంది శంకర్, మాచమల్ల బుజ్జన్న, బీజేపీ బూత్ అధ్యక్షులు, బీజేపీ నాయకులు మామిడి రమేష్, నిమ్మ రమాకాంత్ రెడ్డి, ఆరెళ్ల శ్రీనివాస్, గాజుల నరేందర్ రెడ్డి, పిల్లి అనిల్ కుమార్, గంగు అనిల్, చెట్ల నాగరాజు, పసుల రాకేష్, మామిడి అంకుష్, బీజేపీ
మాతా की भारत మాతా की.
కేంద్ర మంత్రి బండి సంజయ్ నాయకత్వం, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతాకి భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి నాయకత్వం, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం.
గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి దేశ ప్రధానమంత్రి బాధ్యతలు మరి స్వీకరించిన సందర్భంగా అత్యంత వైభవంగా నిన్న ఢిల్లీలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరి ఏర్పాటు చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రెండోసారి కరీంనగర్ పార్లమెంటు సీటు పైన కాషాయ జెండా ఎగరవేసినటువంటి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన తెలంగాణ ఫైర్ బ్రాండ్ శ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి శుభ సందర్భంలో చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక వినూత్నమైనటువంటి ఆలోచన చేసి ఏదో పేరుకే సంబరాలు, ఊరికే మన టపాసులు కాల్చి సంబరాలు చేసుకోవడం కాకుండా బొమ్మనపల్లి గ్రామంలో ఉన్నటువంటి పన్నెండు వందల యాభై కడపలకు, పన్నెండు వందల యాభై ఇండ్లకు ఇంటింటికి లడ్డూల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు వాళ్ళు ప్రారంభం చేయడం జరిగింది. నిజంగా ఇటువంటి మరి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి బీజేపీ బొమ్మనపల్లి గ్రామ నాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా కూడా ఇదే పట్టుదలతో వీళ్ళు పనిచేసారు. అంతకుముందు కూడా అనేక మరి పార్టీ కార్యక్రమాలు బూత్ స్థాయిలో చేసేటువంటి ఏ కార్యక్రమానికైనా తూచా తప్పకుండా పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పిలుపును కూడా తూచా తప్పకుండా అమలు చేసినటువంటి పరిస్థితి మేము గమనించినాం. ఎక్కడా కూడా మరి బూత్ స్థాయిలో పటిష్టమైనటువంటి సంస్థాగత నిర్మాణం లోపించకుండా పన్నా ప్రముఖ వరకు కూడా, పన్నా ఇన్ఛార్జీల వరకు కూడా, కమ్మ ఇన్ఛార్జ్ పేజీ ప్రముఖ వరకు కూడా మరి బొమ్మనపల్లిలో సంస్థాగతంగా బీజేపీని ఆ రకంగా తీర్చిదిద్దినటువంటి బొమ్మనపల్లి గ్రామ శాఖ నాయకత్వానికి, గ్రామ నాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తి భవిష్యత్తులో కూడా కొనసాగించాలి. మన గ్రామములో మన పార్టీ మరి అన్ని అన్ని పార్టీల కంటే, అన్ని రాజకీయ పక్షాల కంటే మజబూతుగా ఉండాలని, బాగా మరి ముందడుగు ఉండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి ఇట్లాంటి మన నాయకులు భవిష్యత్తులో మరిన్ని గ్రామాలకు మన పార్టీకి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న సందర్భంగా మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఊరు ఊరంతా లడ్డూలు పంపిణీ అంటే మాట మామూలు విషయం కాదు. అది ఏదో నామకే వాస్తా చేసుకుంటారు వెళ్ళిపోతారు తప్ప ప్రతి ఇంటికి మళ్ళీ ఓటేసినటువంటి ప్రతి ఆ కుటుంబానికి ఓటు వేయని వాళ్ళకు కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకు లడ్డూలు, స్వీట్లు పంపిణీ చేసుకుంటూ వాళ్ళు ఈ రకంగా ప్రయాసపడుతుంటే దాన్ని నిజంగా మనం అభినందాల్సి అభినందన తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదేమైనా బీజేపీ యొక్క పని విధానాన్ని సంస్థాగతంగా, అదేవిధంగా ఓట్ల పరంగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నటువంటి బొమ్మనపల్లి గ్రామ శాఖకు మరోసారి అభినందన తెలియజేస్తాను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు కందిశంకర్ గారు మరియు మిగతా బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ కలిసి ఈరోజు మొన్న ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో భాగంగా గౌరవ ప్రధానమంత్రిని మూడోసారి నరేంద్ర మోడీ గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు అత్యధిక మెజారిటీతో రెండవసారి ఎంపీగా ఎన్నికై నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. దీని అంతటికి కూడా కారణం చిగురుమామిడి మండలంలోని ప్రజలు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని ఆదరించి ఓటేసిన ఓటేయడం జరిగింది. అందులో ముఖ్యంగా బొమ్మనపల్లి గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ బూత్ అధ్యక్షులు మరియు మిగతా నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి ఒక లడ్డు పంపిణీ కార్యక్రమం వినూత్నంగా చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే స్వీట్లు పంపిణీ చేసుకోకుండా ప్రతి ఇంటికి కూడా లడ్డు ఇచ్చి ధన్యవాదాలు తెలియడం చాలా సంతోషం. మేము మండల కమిటీ తరఫున ఈ గ్రామ బూత్ అధ్యక్షులు మరి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి లడ్డు పంపిణీ చేయడంలో మన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు కందిశంకర్ గారు మరియు మిగతా బూత్ అధ్యక్షులు సీనియర్ నాయకులు అందరూ కలిసి ఈరోజు మొన్న ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో భాగంగా గౌరవ ప్రధానమంత్రిని మూడోసారి నరేంద్ర మోడీ గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు అత్యధిక మెజారిటీతో రెండవసారి ఎంపీగా ఎన్నికై నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. దీని అంతటికి కూడా కారణం చిగురుమామిడి మండలంలోని ప్రజలు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని ఆదరించి ఓటేసిన ఓటేయడం జరిగింది. అందులో ముఖ్యంగా బొమ్మనపల్లి గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ బూత్ అధ్యక్షులు మరియు మిగతా నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి ఒక లడ్డు పంపిణీ కార్యక్రమం వినూత్నంగా చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే స్వీట్లు పంపిణీ చేసుకోకుండా ప్రతి ఇంటికి కూడా లడ్డు ఇచ్చి ధన్యవాదాలు తెలియడం చాలా సంతోషం. మేము మండల కమిటీ తరఫున ఈ గ్రామ బూత్ అధ్యక్షులు మరి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి లడ్డు పంపిణీ చేయడంలో
చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో శ్రీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరియు మన కరీంనగర్ ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు రెండవసారి అత్యధిక మెజారిటీతోటి గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా బొమ్మనపల్లి గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి లడ్డు పంపిణీ చేపట్టడం జరిగింది. దానికి మా బూత్ అధ్యక్షులు మరి బూత్ సభ్యులు బీజేపీ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలందరూ సహాయ సహకారాలతోటి ఈరోజు ప్రతి రో ప్రతి ఇంటికి స్వీట్ పంపిణీ చేయడం విజయవంతంగా చేయడం జరిగింది.